Welcome to Teja TV news. ఈ నెల 26న గణపతి పూజ, స్వస్తి వచనము, అంకురార్పణ, బ్రహ్మకలశ స్థాపనలు, ధ్వజారోహణం, ఉత్సవాల విగ్రహాల గుట్టపైకి వేంచేయుట, 27న స్వామివారి ఆర్జిత సేవలు, ప్రభోత్సవం, శావలు, రాత్రి కళ్యాణ మహోత్సవం, 28న రుద్రచండీ హవనం, అన్నప్రసాద వితరణ, వీరభద్ర స్వామివారి పూజ, ఖడ్గాలు, ప్రభల ఊరేగింపు, భద్రకాళి అమ్మవారి పూజ, తెల్లవారుజామున అగ్నిగుండాల మహోత్సవం, 29న గెలుపు, మహాదాశీర్వచనలు ఉంటాయని తెలియజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలోని నిదానపల్లి మల్లన్న గుట్టపై వెలిసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 26 శివరాత్రి పురస్కరించుకొని 26 తారీఖు మహాశివరాత్రి జాగారాలు, 27 తారీఖు రాత్రి 11 గంటలకు స్వామివారి కళ్యాణము, 28 తెల్లవారుజామున అగ్నిగుండాలు జరుగుతాయి. ఇట్టి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో మన అందుబాటులో మనకు ఉత్సవ కమిటీ చైర్మన్ చల్ల బుక్షం యాదవ్ గారు ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏమేమి అరేంజ్లు చేస్తున్నారు, ఎట్లా పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది అతని మాటలో తెలుసుకుందాం.
జిల్లా మన రామపేట మండలం నుంచి నిదాంపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామివారి గుట్ట పైన ఇక్కడ 26, 27, 28 నుంచి జాతర జరుగుతుంది. ఇక్కడ దీన్ని బట్టి ఇక్కడ ఈ రామన్నపేట మండలంలో ఎన్ని గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలు, జిల్లా నుంచి కూడా చాలామంది, ఎంతోమంది ప్రజలు చాలామంది వస్తున్నారు. ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమం, మల్లన్న దేవుని ఒక కొనేరులో నీళ్లు తాగితే ఎంతో పానాలు కానీ ఏది కానీ చాలామంది ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఎంతోమంది వస్తుడు పోవుడు, వేల మంది నుంచి వస్తున్నారు. ఇది చాలా ఎంతోమంది గౌరవిస్తున్నారు. ఈ మల్లన్న గుట్ట అంటే ఎంతోమంది గౌరవిస్తున్నారు. చాలా బాగున్నది. ఇక్కడ కూడా ఒక మా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, మన మంత్రి గారు కానీ, ఇక్కడ నేను కోరేది ఒకటే ఏంటంటే ఇక్కడ ఒక మన కళ్యాణ మండపం కావాలి, కొనేరు కొంచెం ఎడల్పు చేసి చేయాలని, రెండు పనులు కావాలని మంత్రిని, ఎమ్మెల్యేని, మా ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని, ఎంపీ గారిని నేను ఎంతో కోరుతున్నాను. 1000 నమస్కారాలు పెట్టి వాళ్ళని ఎంతో గుట్ట మల్లన్న గుట్ట పైన కొనేర్ల నీళ్లు, ఆ నీళ్లు తీసుకుపోయి మనం తాగితే ఆరోగ్యాలు ఎంతో బాగుంటాయి. అక్కడ చేను పంటల మీద, వరి చేను మీద, పత్తి చేను మీద ఏడ చల్లుకున్నా కానీ ఎంతో నీళ్లు తీసుకుపోయి అక్కడ పంటల మీద చల్లుకుంటే మన పంటలు పురుగు రాదు, ఎంతో మంచిగా పంటలు పండుతాయి. ఈ మల్లన్న దేవుణ్ణి నమ్ముకుంటే మనకు ఎంతో ఎంతో వేల మంది ప్రజలు కూడా ఎంతో మంది వచ్చి ఈ వాటర్ తాగి ఎంతో మంచిగా ఉందని కూడా అనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ మేము అన్ని చేస్తున్నాం. నేను ఒక చైర్మన్గా నన్ను ఎన్నుకుర్రు. ఈ రేపు 26, 27, 28 నుంచి 3 రోజులు కూడా నేను ఎంతో మంచి ఇక్కడ వాటర్ కానీ పైనుంచి కింద నుంచి వాటర్ తెచ్చినాం. ఇక్కడ అన్ని గ్రౌండ్ కూడా సాఫ్ చేసినాం. అన్ని బండ్లు పెట్టుకుంటేందుకు, తాగటానికి వాటర్ కూడా అన్ని సవలతులు నేను ఎంతో వేల మంది వచ్చినా అన్ని సవలతులు చూస్తానని కోరుకుంటున్నాను. కార్యక్రమం కూడా రేపు 27 నైట్ నాడు దేవుని లగ్గం అవుతుంది. తెల్లారి 28 ఉదయం 10:30కు భోజనాల కార్యక్రమం, అన్న కార్యక్రమం కూడా పెడుతున్నాం. చాలా ఎత్తున పెడుతున్నాం. ఎంతో మంది వచ్చినా అన్న కార్యక్రమం చాలా ఎత్తున పెడుతున్నాం అని కోరుకుంటున్నాం. కూడా ఈ వచ్చినందుకు ఈ వాటర్ ఎంత జనం వచ్చినా వాటర్ కూడా ఎంత జనం వచ్చినా వాటర్ ఎంత వాటర్ అనేది తెచ్చి పెడతామని ఇక్కడ తెచ్చిపెట్టి అందరికి వాటర్ వస్తామని ముగిస్తున్నాం.
కోనేట్లో
7 ఏళ్ళు ఇదివరకు కూడా ఒకసారి కరోనా వచ్చినప్పుడు కూడా 7 ఏళ్ళు కాలం పోయినా కానీ ఆ కొనేరు ఎండిపోలే. ఆ నీళ్ళే ఈ గుట్టకు ఎంత వేల జనానికి బరకతి. ఆ నీళ్లు తీసుకుపోయి చల్లుకున్నా ఏ పని చేసినా ఆ నీళ్లు బుక్కడ తాగినా ఆరోగ్యం బాగుంటుంది. ఎంతో బరకత్తుగా ఈ ఇయ్యాల కాదు, నేనైతే ఒక 52 ఏళ్ళు ఉన్నా, నేను 50 ఒక 35-40 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా. కానీ మా తాతల కాలం సంది కూడా ఈ కొనేరు అనేది, గుట్ట అనేది ఎంతో జనం వచ్చి ఎంతో మంది చూసిపోయారు. ఎంతో వచ్చి ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎంతో మేలు జరిగింది, చాలా బాగుపడ్డారు.
ప్రభుత్వం
ప్రభుత్వం నుంచి చాలా ఉన్నాయి. ఇక్కడ ఇదివరకు ఎంపీ కూడా మాకు ఒకసారి మధ్యలో వచ్చిండు, ఓ 10 లక్షలు ఖర్చు పెట్టి గ్రౌండ్ చేసిండు, ఇక్కడ రోడ్డు పోయించిండు. ఇప్పుడు కూడా మా ఎంప్లాయ్ వీరేశం అన్నగారిని ఇప్పుడు మా కోరిక ఒకటే కోరుతున్నా, అంటే నాకు కళ్యాణ మండపం కావాలని మన ఎంపీని కానీ మంత్రిని కానీ ఎంప్లాయ్ వీరేశం అన్నగారిని కానీ ఈ కొనేరు ఒకటి ఎడల్పు చేసి ఈ కళ్యాణ మండపం మాకు కట్టియాల. ఈ వచ్చే సంవత్సరం వరకు కట్టిస్తే వాళ్ళని వెళ్ళకాలం మర్చిపోము, ఆ దేవుడు కూడా వాళ్లకు వరాలు ఇస్తాడని కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం ఎన్ని రోజులు జాతర ఇక్కడ?
ఈ ప్రతి సంవత్సరం 26, 27, 28 నుంచి సంవత్సరాలు 3 రోజులు తాగుతుంది. ఘన విజయంగా మంచిగా.